ప్రేక్షక మహాశయులకు నా మనఃపూర్వక శుభాభివందనములు. మనం పుట్టి పెరిగిన గడ్డ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. కానీ కన్న తల్లి రుణం, పుట్టిన గడ్డ రుణం తీర్చలేనిది. దయచేసి ఆస్వాదించి మా ఛానల్ని ప్రోత్సహించండి. గొల్లప్రోలు గడ్డపై పుట్టిన నా సోదరి సోదరులారా, గొల్లప్రోలు ఘనకీర్తి దశ దిశల వ్యాపించగా మన గొల్లప్రోలు ఆధ్యాత్మిక భక్తిరస అగ్రగామిగా విద్యా వైద్య రంగాలలో ప్రపంచ దేశాలలో పేరెన్నిక కన్న మన గొల్లప్రోలు వ్యాపార రంగాన విశ్వవిఖ్యాతిగాంచిన మన గొల్లప్రోలు వ్యవసాయ రంగములో వేణోళ్ళ కొనియాడబడి అన్నదాతగా అందరి నాదుకున్నది మన గొల్లప్రోలు. రాజకీయ రంగములో కళారంగములో యశము నాచించిన మన గొల్లప్రోలు అంతటి ఘనకీర్తి కన్న మన గొల్లప్రోలును పొగడ నాతరమా. ధన్యుడనైతిని ధన్యుడనైతిని గొల్లప్రోలులో పుట్టి నా జన్మ చరితార్థమైనది. దేశ దేశాలలో ఉన్న మన గొల్లప్రోలు వారికి, గొల్లప్రోలు గడ్డపై ఉన్న వారందరికీ నా నమస్కృతాంజలి. మరువలేమోయి మరువలేమెప్పుడు మన గొల్లప్రోలు గొప్పదనము. మన గొల్లప్రోలు చరిత్ర చరిత్ర పుటలలో సువర్ణాక్షరాలతో లిఖింపబడి ఆదర్శ గ్రామాలలో అగ్రగామిగా మన గొల్లప్రోలు విలసిల్లుగాక. ఆ ఆ ఆ ఆ.